సీఎం తర్వాత అత్యంత పెద్ద పదవి అనమాట స్పీకర్ పదవి. అంటే ఆ పదవి రాజ్యాంగబద్ధమైన పదవి. ఆ పదవిలో ఉన్నోళ్ళు చాలా గౌరవంగా మెలగాలి. కానీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడిన మాటలు అనేవి ఆ పదవికి ఒక రకంగా మచ్చ తెచ్చే విధంగా ఉన్నాయన్నమాట. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈయన రీసెంట్గా పోలీసుల మీద నోటుకొచ్చిన భాషతో రెచ్చిపోవడం జరిగిందనమాట. అంటే ఆ భాషలు మనం చెప్పుకోలేని భాషలు అనమాట. అంటే ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి ఆ స్థాయిలో పోలీసులను ఉద్దేశించి మాట్లాడటం అనేది అసలు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఎట్లా కూడా మాట్లాడతారో పోలీసులను అని చెప్పేసి. అయితే రీసెంట్గా జరిగిన పరిణామం ఏంటంటే, ఈయన ఒక జాతరకి, ఒక ఊర్లో జరుగుతున్న ఒక జాతరకి హాజరయ్యారనమాట. అయితే జాతర బందోబస్తులో భాగంగా పోలీసులు చాలా బిజీగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ క్లౌడ్ వస్తారు, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలి, కానిస్టేబుల్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. అలాంటప్పుడు పోలీసులు ఈయన వచ్చే సందర్భానికి అక్కడ అందుబాటులో లేరనమాట. అయితే ఈ సందర్భంగా అక్కడికి సిఐ ఎస్ఐలు చేరుకోగానే ఏం చేస్తున్నారు అంటే, ఏం బీగుతున్నారు అంటే, ఇంకా ఆ బూతులు మాట్లాడకూడదు, ఇంకా చాలా పెద్ద బూతులు మాట్లాడిండు. పోలీసులను పట్టుకుని, ఎస్ఐ సిఐలను పట్టుకొని ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే నోటికి వచ్చినట్టు మాట్లాడటం జరిగిందనమాట. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు బందోబస్తులో బిజీగా లేకపోతే ఏం దగ్గర సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళు. అక్కడ పెద్ద ఎత్తున క్లౌడ్ వచ్చారు కాబట్టి అక్కడ వాళ్ళు బిజీగా ఉన్నారు. అయితే వాళ్ళని ఇట్లా నోటికొచ్చిన మాట్లాడటం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈయన మామూలు వ్యక్తి కూడా కాదు, ఈయన రాజ్యాంగబద్ధ పదవులు, సీఎం తర్వాత స్పీకర్ పదవికి అంత పెద్ద ప్రోటోకాల్ ఉంది. ఇలా మాట్లాడటం అనేది అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది అనమాట. పోలీసులు పాపం నిత్యం ప్రజల్లో ఉండి లాండ్ ఆర్డర్ పరిరక్షిస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు ఒకే ఎస్కార్ట్ పోతే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు, కారణం ఏంటి అని చెప్పేసి ఆలోచించాలి. అలాంటి ఏం ఆలోచించకుండా సహనం లేకుండా ఇలా పోలీసులను తిట్టడం అనేది పాపం చాలా దారుణమైన విషయం అనమాట. అయితే దీని మీద ఈ సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున, అంటే ఆయన మాట్లాడిన భాష కూడా ఆ స్థాయిలోనే ఉంది. అంటే ఎవరు వినకూడని భాష, చెప్పకూడని భాష. అందుకోసం నేను ఈ వీడియో కూడా ప్లే చేయట్లేదు అనమాట. అలాంటి సందర్భంలో ఆయన మీద పెద్ద ఎత్తున ట్రోల్స్ వ్యక్తమవుతున్నాయి అనమాట. ఇట్లా మాట్లాడతారా ఒక రాజ్యాంగబద్ధమైన సీఎం తర్వాత అత్యంత ఉన్నతమైన స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడతారని చెప్పేసి ఆయన మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.